ఇది చేస్తే ఇట్లా ఉంటే బాగుంటుంది ప్రజల బాగోగుల కోసమని.
ఇక్కడ లత గారు,
ఎస్ ప్రేమ్ గాంధీ చరణ్ కౌశిక్ గారు, ఈ టాపిక్ సంబంధించి ఏదైనా ముగ్గురు సభ్యులు వెర్షన్స్ విన్నారు కాబట్టి ఆ సలహాను స్వీకరించి వారితో వెళ్ళి ఒప్పించే విధంగా వెళ్ళి మాట్లాడడం రావడం గురించి కాదు, మీకు నాకేదైనా ఉండొచ్చు కానీ టాపిక్ పరంగా వ్యక్తిగతంగా వద్దండి ప్లీజ్, మరొకసారి చెప్తున్నాను, పర్సనల్ అటాక్ వద్దు, టాపిక్ సంబంధించి మాట్లాడండి, ప్రజలు
రేవంత్ రెడ్డి
నో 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 మేడం, ఇక్కడ నిన్ననే
చూస్తున్నారు కాబట్టి. దాంతోపాటు ఇంకొక టాపిక్ కూడా, ఒక నిమిషం, రెండు కలిపి ఒకేసారి అడిగేస్తాను, మీరే సమాధానం చెప్పండి. ఒకటి, దీని గురించి సభ్యులు ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారో లేదంటే సజెషన్ ఇచ్చారో వెళ్ళి డైరెక్ట్గా మాట్లాడానని చెప్పి నేను హరీష్ రావు కూడా అదే మాట్లాడున్నారు, ఈరోజు ప్యానల్ మెంబర్స్ కూడా అదే చెప్తున్నారు. దాని గురించి ఏమైనా చర్చిస్తారు, ఎందుకంటే సొంత నియోజకవర్గం కాబట్టి. సెకండ్ పాయింట్, ఢిల్లీకి వెళ్తున్నారు ఈ రోజు, మంత్రివర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో విస్తరణ, క్యాబినెట్ పదవులు వీటి గురించి క్లారిటీ తీసుకోబోతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ అందుతోంది. ఏంటి, సంవత్సర కాలం అయిపోతుంది, ఇప్పటికైనా సరే క్లారిటీ వచ్చే అవకాశం ఉందా? రెండింటికి ఆన్సర్ చెప్పండి.
మేడం ఇక్కడ నిన్ననే సిపిఐ సంబంధించి తమ్మినేని వీరభద్రం గారు, సిపిఐ నుంచి కూనంనేని సాంబశివరావు గారు, ప్రధానంగా కమ్యూనిస్టు నాయకులందరూ కూడా ముఖ్యమంత్రి కలిసినప్పుడు చాలా లగచర్ల గురించి వారు కూడా చర్చించిన సందర్భం. లగచర్లలో ఎవరిని కూడా బలవంతంగా భూములు తీసుకునే ఉద్దేశం మాకు లేదని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ప్రకటించిండు. ఎందుకంటే మేము బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక గతంలో ఎందుకు గుర్తు చేస్తామంటే, మీరు మల్లన్న సాగర్లో 6 లక్షల రూపాయలు ఇచ్చి ఇక్కడ 40 లక్షల రూపాయల వరకు ఇస్తున్నా కూడా మీరు దీన్ని అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం చేసి మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగేటట్టు BRS party Bharatiya Janata party సహకరించింది అనేది చాలా స్పష్టంగా కనపడింది. ఎందుకంటే మహారాష్ట్రలో మొత్తం రైతాంగం ఉంటది. ఈ ఇష్యూని పెద్ద ఎత్తున గలాట క్రియేట్ చేయడంతో మహారాష్ట్ర అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాల్లో 30 నియోజకవర్గాల్లో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి నష్టమయ్యే పనులు BRS party Bharatiya Janata party సహకరించే దానిలో ముందుకు పోయింది. ఎందుకంటే హరీష్ రావు గారు హైదరాబాద్ అదే మాట్లాడారు, మహారాష్ట్రలో కాంగ్రెస్ కూటమి గెలవద్దంటే భారతీయ జనతా పార్టీ కూటమి గెలవాలని చెప్పి వారు కోరుకున్నారు. ఆదిలాబాద్ పోయినప్పుడు కేటీఆర్ గారు చాలా స్పష్టంగా వారు కూడా అదే మహారాష్ట్రలో కాంగ్రెస్ కూటమి గెలవద్దంటే మరి ఆల్టర్నేటివ్ ఉన్నది భారతీయ జనతా పార్టీ కూటమి కాబట్టి ఆ కూటమి గెలవాలని చెప్పి వారు కోరుకున్నారు. దానిలో భాగంగా ఈ లగచర్ల ఇష్యూని కూడా ప్రధానంగా మహారాష్ట్రలోని సోషల్ మీడియాలో ప్రధానంగా ట్రోలింగ్ చేయడంతో కాంగ్రెస్ కూటమి నష్టం జరిగినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. అదే కాకుండా ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే జయరాజ్ అని చెప్పిండు, చాలా 32 సార్లు మాట్లాడినట్టే గతంలో ఏనాడు కూడా కేసీఆర్ గారు పిలిచి మాట్లాడిన సందర్భం లేదు. కాబట్టి ఇక్కడ నిర్ణయాలు అనేది ఎప్పటికప్పుడు మార్చుకునేది. ఎందుకంటే ప్రజలు ఏదనుకుంటే చేయడానికి సిద్ధంగా ప్రభుత్వం ఉండాలి తప్ప ప్రజల్ని ఇబ్బంది పెట్టే పనులు ఎక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేయదు. కాబట్టి నేనే గ్రీన్ ఫార్మా పెడదాం అనుకున్నప్పుడు అక్కడ ఉన్నట్టు ప్రజలతో వద్దు గ్రీన్ ఫార్మా వద్దు, మా ఏరియా పొల్యూషన్ అవుతుందని చెప్తే అక్కడ ఇండస్ట్రీ మార్చుకుని ఆ ఏరియాలో ఉద్యోగాలు రావాలన్నా కూడా కృష్ణా వాటర్ తీసుకొస్తే కూడా, ఎస్ మేడం, కృష్ణా వాటర్ తీసుకొస్తే నమస్తే తెలంగాణ టీ న్యూస్ ఏం రాసిందో ఒకసారి చూడండి.
సో డెవలప్ చేద్దామని అనుకుంటున్నారు సొంత నియోజకవర్గాన్ని అంటారు.
దేవరకద్ర ప్రజల్ని, మక్తల్ ప్రజల్ని, మైముల ప్రజల్ని మీకు రావాల్సిన నీళ్ళన్నీ కూడా కొడంగల్ తరలిస్తారని చెప్పి వాళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం. ఇక్కడ రెచ్చగొట్టే ప్రయత్నమే తప్ప మీరు గతంలో మీరున్నప్పుడు ఏం చేసిర్రు అనేది ఒకసారి పునరాలోచన చేసుకోవాలి.
ఓకే
అదే కాకుండా మీ భారతీయ జనతా పార్టీ
ఓకే, ఈ టాపిక్ ఎక్కడితో కంక్లూడ్ చేద్దాం, ఎందుకంటే సమయం లేదు కాబట్టి. చాలా మంది ఆశావాహులు క్యూ కడుతూ ఉన్నారు, ఇప్పటికి ఇంకా ఈ ఒక క్లారిటీ
మేడం ఇక్కడ
ఇప్పుడు
రాకపోవడం వల్ల. ఒక్క నిమిషం దత్తాత్రేయ గారు, ఏంటి మరి ఇప్పటికైనా క్లారిటీ వస్తుందా ఈసారి ఢిల్లీ టూర్తో?
మేడం మేడం, ఇక్కడ ఢిల్లీకి పోయేది వేరే పనుల మీద పోతా ఉన్నాడు అక్కడ ప్రధానంగా.
ఇప్పుడు
ఇక్కడ ఏదో ఇప్పుడే క్యాబినెట్ విస్తరణ ఇవన్నీ కాదు, ఎందుకంటే సమగ్ర కుటుంబ ఇంటింటి సర్వే జరుగుతా ఉంది. ఏ స్థాయిలో జరిగింది, ఎంతవరకు వచ్చింది, అదే కాకుండా అన్ని వాస్తవ విషయాలు వివరించే దానిలో భాగంగా మాత్రమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్తున్నాడు. ఎందుకంటే ఇంకొక 4-5 డేస్ అంటే ఒక జస్ట్ 1 వీక్ లో ఈ సర్వే కూడా పూర్తి చేసి, అదేగా డెడికేషన్ కమిషన్ ద్వారా బీసీలకు 42%, అదేవిధంగా రాష్ట్రంలో ఎవరెవరి పరిస్థితి ఏ విధంగా ఉందని మొత్తం విషయాలు తెలుసుకోవడం మొత్తం మాత్రమే ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోతా ఉన్నారు తప్ప ఇప్పుడేదో ఈ సమయంలో క్యాబినెట్ విస్తరణ కానీ లేకపోతే ఇంకే పార్టీ పంపకం కానీ ఇవి కాదు.
సో ఈ 1 ఇయర్లో కూడా క్యాబినెట్ విస్తరణ సంబంధించి క్లారిటీ రాకపోవచ్చు అంటారు.
అదే కాకుండా లగచర్ల ఇష్యూ కావచ్చు, ఇవన్నీ కూడా అన్ని తెలంగాణ రాష్ట్రంలో లగచర్ల ఇష్యూ కావచ్చు, అదేవిధంగా సమగ్ర కుటుంబ ఇంటింటి సర్వే, ఇవన్నీ వాస్తవ విషయాలన్నీ కూడా ఢిల్లీ ఏఐసిసి తెలుసుకోవాలనే ఉద్దేశంతో వారు ఢిల్లీ పిలిపిస్తా ఉన్నారు. దానిలో భాగంగా వారు ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోతుంది తప్ప ఇప్పుడేదో క్యాబినెట్ విస్తరణ లేదు, నామినేటెడ్ పదవులు ఇవన్నీ కూడా ఏమి లేవు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అంటే మహారాష్ట్రలో ఆనుకోని తెలంగాణ రాష్ట్రం ఉంది కాబట్టి దీన్ని ఏ విధంగా ఆ మహారాష్ట్ర ప్రజలను ఒప్పించే ప్రయత్నంలో బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ ఏ విధంగా సక్సెస్ అన్ని కూడా రివ్యూ చేసుకోవడం మాత్రమే ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోతున్నారు.
Okay okay yes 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 Dattatreya గారు చెప్పండి.
మిత్రుడు కౌశిక్ మాట్లాడితే ఏమంటున్నాడంటే లగచర్ల అంశం మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేయడం వల్లనే అది అంతగానం జరిగింది అంటా ఉన్నాడు. నిజంగా చెప్పాలంటే రైతులకు తీవ్రమైనటువంటి నష్టం జరగకపోతే, రైతులు స్వచ్ఛందంగా ఒప్పుకునే పరిస్థితి ఉంటే రేవంత్ రెడ్డి గారు అవసరం లేదండి. కిరణ్ కౌశిక్ వెళ్ళి మాట్లాడినా రైతులు వచ్చి స్వయంగా ఇచ్చేస్తారు. వాళ్ళ యొక్క ఆశలు ఆశయాలు నెరవేరుతాయి. కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ముమ్మాటికి భూముల విలువ పెరిగింది. భూములు ఆత్మగౌరవానికి ప్రతీకగా మారినాయి. సో వాళ్ళు ఇవ్వడానికి స్వచ్ఛందంగా ఇవ్వడానికి సిద్ధంగా లేరు. వీరు ఇచ్చినటువంటి పరిహారం వాళ్ళని సాటిస్ఫై చేసే పరిస్థితి లేదు. ఇంకోటి, ఆ ప్రాంతంలో జరుగుతున్నటువంటి పొల్యూషన్ విషయంలో కావచ్చు, ఆ ప్రాంతంలో పోతున్న భూముల శాతం విషయంలో ఇంతకుముందు జయరామన్న గారు చెప్పినట్టుగా most of the lands belongs to the SC ST బీసీలు అయి ఉన్నాయి. అక్కడ అంటే అప్పర్ క్యాస్ట్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఎవరి కూడా ఎక్కువ ల్యాండ్ పోకుండా ప్లాన్ చేశారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అసైన్ ల్యాండ్ల వైపే ఈ ప్రాజెక్టుని తీసుకొచ్చారు. సో దీని వెనకాల అల్లుడి కోసం చేస్తున్నాడా ఇంకొకరి కోసం అని కాదు, ఏ ప్రాజెక్టు వెనకాలైనా ఎవరి ఆర్థిక లావాదేవీలు ఆధారపడి ఉన్నాయి, ఎవరి ఆర్థిక దేవీల కోసం ఈ ప్రాజెక్టులు తీసుకొస్తున్నారు అనేటువంటి విషయంలో చాలా అనుమానాలు ఉన్నాయి. సో ఓకే, మేము ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలను ప్రస్తావించినాం. రైతుల తరపున కొట్లాడినాం, మహిళల హక్కుల కోసం కొట్లాడినాం, గిరిజన మహిళలకు జరిగినటువంటి థర్డ్ డిగ్రీలు ఏదైతే ప్రయోగించారో, అర్ధరాత్రులు వెళ్ళి మహిళలను అక్కడ పోలీస్ పరేడ్ల మధ్య హింసించారో వాటి అంశాల విషయంలో ప్రస్తావించడం, అదే అంశాన్ని మానవ హక్కుల కమిషన్ సమీక్షించడం, అక్కడ ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా సమర్పించడం. సో నేటి వాళ్ళ గిరిజన బిడ్డలందరి కోసం ఇవాళ మహబూబాబాద్ లో ధర్నా కూడా చేయబోతా ఉన్న మహాధర్నా లగచర్ల అంశాన్ని జాతీయ స్థాయిలో తీసుకెళ్లడంలో విజయం సాధించడం. ఆ అంశాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు అది ఫార్మా కారిడార్ కాదు, అది ఇండస్ట్రియల్ కారిడార్ అనేటువంటి వర్డ్ వెనక్కి వచ్చాడంటే మా పోరాటం విజయం సాధించింది. ఇంకా అది వెనక్కి వెళ్లే వరకు కూడా మేము పోరాటం కొనసాగిస్తాం. రెండోది, మిత్రుడు అక్కడ కృష్ణా ప్రాజెక్టు విషయంలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్ గా ఉన్నారు, క్లారిటీగా ఉన్నారు అని చెప్తా ఉన్నారు. సుంకిశాల అంశంలో నిలువునా కూలిపోయినటువంటి ఆ సుంకిశాలకు ప్రధాన కారణమైనటువంటి మెగా కంపెనీకి నోటీసులు ఇచ్చి నష్టపరిహారం తీసుకోవాల్సినటువంటి కంపెనీని, బ్లాక్ లిస్ట్ లో పెట్టాల్సిన కంపెనీకి తిరిగి ఇదే ఈ ప్రాంతంలో కట్టబోతున్న, కొడంగల్ ప్రాంతంలో కట్టబోతున్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ కి వాళ్ళకి టెండర్లు కావాలని పొంగులేటి గారికి, మెగా కంపెనీకి, రాఘవ కంపెనీకి ఆటు కేకులా కాకుండా 4300 పైచిలకు కోట్ల డబ్బులని ధారాళంగా పంచేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను ఏమంటా ఉన్నానంటే మేడం, ఎవరి ఆర్థిక ప్రయోజనాలు ఎవరి కోసం దాగి ఉన్నాయి అనేటువంటి అంశంలో తెలంగాణ ప్రజల అంశాల విషయంలోనే కొట్లాడతాం. ఇంకొక విషయం మిత్రుడు, మహారాష్ట్రలో జరిగిన ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీకి బీజేపీకి లంక పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇక్కడ ఆడరాక మధ్యలో బాగలేదనేటువంటి చందంలాగా మీకు అక్కడ పర్ఫార్మెన్స్ మీ గ్రాఫ్ పడిపోయింది కౌశిక్. ఇప్పుడు 1 ఇయర్ లో బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తున్న ప్రజా పోరాటంలో మేము విజయం సాధిస్తా ఉన్నాం, ప్రజలు మా పోరాటానికి మద్దతు తెలుపుతా ఉన్నారు. మీరు రైతులలో, నిరుద్యోగులలో, మహిళలలో, పోలీసులలో, ఇప్పుడు ఉద్యోగులలో, వికలాంగులలో, పెన్షనర్స్ లో ప్రతి ఒక్కరిలో మీ యొక్క graph పడిపోయింది.
Okay okay.
ఇంకోటి విషయం మేడం, మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల్లో మాకు మహారాష్ట్ర ఎన్నికలకి ఏం సంబంధం ఉంది మీరు చెప్పండి. అంటే అక్కడ కూటమి విఫలమైంది, వీళ్ళు ప్రచారం చేసిన ప్రతి చోట ఓడిపోయింది, మొత్తం కూటమి మొత్తమే అటర్ ఫ్లాప్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీని దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో తిరస్కరిస్తున్న సందర్భంలో బీఆర్ఎస్ పార్టీకి బీజేపీకి
ఆయన పాయింట్ ఒకటే, ఒకటి కాదంటే ఇంకోటి అవునని కదా. కాంగ్రెస్ కూటమి గెలవకూడదని చెప్పి కోరుకున్నారంటే బీజేపీ కూటమి గెలవాలని చెప్పి మీరు సపోర్ట్ చేశారని వాళ్ళ అభిప్రాయం.
అట్లా కాదండి. ఇప్పుడు వాళ్ళ ఫెయిల్యూర్కు, వాళ్ళ ఓటమికి, వాళ్ళ నాయకత్వం విఫలమైన దానికి, వాళ్ళ ఫెయిల్యూర్కు, వాళ్ళు పర్ఫార్మెన్స్ లేకపోవడం,
నిన్న హరీష్ రావు కూడా అదే చెప్పారు కదా, తెలంగాణ స్టేట్ లో రైతులు ఏ విధంగా మోసం చేశారు, రుణమాఫీ విషయంలో ఈ విధంగా చేసినప్పుడు వీళ్ళు చెప్పడం వల్ల అది లాస్ అయిపోయింది, అందుకే అక్కడ మహారాష్ట్రలో తీర్పు చూశారు అనేది కూడా చెప్తూ ఉన్నారు కదా.
ప్రజలని ఇప్పుడు 100కి 100% కౌశిక్ ఒకటి యాక్సెప్ట్ చేశాడు. ఏం యాక్సెప్ట్ చేశాడంటే కర్ణాటక ప్రజలు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలకు తెలంగాణ ప్రజలు మొగ్గు చూపిండ్రు. తెలంగాణలో 6 గ్యారెంటీలని నమ్మి దశాబ్ద కాలం కూడా నెరవేర్చలేని ఆర్థిక భారం ఉన్నటువంటి అంశాలను తెలంగాణ ప్రజలు విశ్వసించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిండ్రు. మరి మహారాష్ట్ర ప్రజలు ఎందుకు ఈ 6 గ్యారెంటీలను విశ్వసించలేకపోయారు? సంవత్సర కాలంలోనే మహారాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి చీకొట్టారు, కాంగ్రెస్ కూటమికి చీకొట్టారు.
ఓకే.
అంటే ఇది అసాధ్యమైంది, తెలంగాణ ప్రజలను మోసం చేసిండ్రు. 6 గ్యారెంటీలు అమలు చేయడంలో తెలంగాణ ప్రజలని నయావంచన చేసిండ్రు.
అసలు బీఆర్ఎస్ ఎందుకు పోటీ చేయలేదు అనేది కదా.
అంతే కదా మేడం. ఇప్పుడు మహారాష్ట్రలో అక్కడ ఏం కాంగ్రెస్ పార్టీ పాచిక పారలేదు, దేశం మొత్తం పారట్లేదు.
అవును.
మీరు జార్ఖండ్ లో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా జార్ఖండ్ జేఎంఎం మద్దతుతో గెలిచిండ్రే తప్ప వీళ్ళు ఇక్కడ 16 స్థానాలు, అక్కడ 21 స్థానాలు, 16 స్థానాలు, ఈ చిన్న చిన్న అంశాలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళు గెలుపు కాదది.
ఓకే.
అసలు వాళ్ళు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోతా ఉంది. దేశంలో కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ రోజు రోజుకు పడిపోతా ఉంది.
ఓకే.
జాతీయ పార్టీలు అనేటువంటివి ప్రాంతీయ పార్టీల భుజాల పైన ఎక్కి అధికారాన్ని లాక్కునే ప్రయత్నం చేస్తా ఉన్నాయి. అక్కడ భుజాలపైన అయితే అధికారాన్ని పంచుకుంటుంది.
సో మీరు చెప్పే పాయింట్లు ఏంటంటే మహారాష్ట్రలో కాంగ్రెస్ వైఫల్యం వల్ల గెలిచింది తప్ప బీజేపీ మీద నమ్మకం కూడా కాదంటారు, అంతే కదా?
రెండు విషయాలండి ఇక్కడ.
Okay,
BJP party కేంద్రంలో అధికారంలో ఉండడం ఒకటైతే, అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలని రెండు ముక్కలు చేసింది కదా మేడం.
please conclude.
అసలు థాక్రే పార్టీ శివసేన, అసలు అది శరద్ పవార్ పార్టీని రెండు ముక్కలు చేసి రాజకీయాన్ని పంచుకుంది.
Okay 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 right,
ఇంకొక విషయం చాలా క్లారిటీగా చెప్తున్నా, 128 స్థానాల్లో అజిత్ పవార్ గారు, షిండే గారు, థాక్రే గారు, శరద్ పవార్ గారి పార్టీ 128 స్థానాల్లో విజయం సాధించింది. అంటే ప్రాంతీయ పార్టీలు బలమైనటువంటి పాత్ర పోషించింది. ప్రాంతీయ పార్టీల భుజాలపైనే ఇవాళ బీజేపీ పార్టీ అక్కడ అధికారంలోకి వచ్చింది అనేది చాలా స్పష్టంగా తెలిసింది.
okay. Prem Gandhi గారు, మహారాష్ట్ర ఎలక్షన్స్ కొంచెం పక్కన పెడదామండి. నిన్నంతా కూడా అదే చేస్తున్నాం, ఎవరి బలాబలాలు ఏంటి, ఏ పార్టీ విడిపోయింది ఏంటన్నది అందరికీ తెలిసిన విషయమే. ఓకే, నేను హరీష్ రావు కూడా మాట్లాడారు కాబట్టి ఈరోజు కొంతలో కొంత మాట్లాడాం, టాపిక్ డివేషన్ ఏం కాదు. హరీష్ రావు మాట్లాడిన కామెంట్స్లో భాగంగానే మాట్లాడుతున్నాం కానీ ఓకే, దాని గురించి చాలా క్లారిటీ ఇచ్చున్నారు. ఏంటి ఢిల్లీ టూర్కి సంబంధించి మీరు ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వబోతున్నారా? 1 year అవుతుంది కదా, దీని గురించి అయితే కాదంటున్నారు, ఆ పార్టీ యొక్క బలాబలాల గురించి.
నేను ఏమంటున్నా అంటే సరే ఢిల్లీకి వెళ్తున్నాము, గతంలో ఇదే నరేంద్ర మోడీ గారిని బడే బాయ్ అంటే ఇంకో పార్టీ వ్యతిరేకించింది. మా అప్పట్లో ఏం మాట్లాడిన సందర్భంలో చెప్పినాము, ఒకటి సరే కేంద్రము రాష్ట్రము పరిపాలన దృష్ట్యా ఒకరొకరు సమన్వయం ఉండాలి, పార్టీలతో సంబంధం లేదు, తెలంగాణ అభివృద్ధి కోసం అందరితో కలిసి పనిచేస్తాననేది రేవంత్ రెడ్డి మాట్లాడినప్పుడు హర్షం వ్యక్తం చేసినాం, దాంట్లో ఎక్కడ కూడా లేదు. కానీ పాలనా విషయం మొత్తము గాడిన పడి ఇవాళ పరిస్థితి ఎక్కడో వెళ్ళిపోయింది, ఎక్కడ పోతుంది ఏం సంగతి వీళ్ళు పసిగట్టకుండా అనవసరమైనటువంటి రాద్ధాంతం చేస్తుంది, సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే మీరు మొదటి నుంచి చూస్తా ఉండండి, రైతుల నిండా ముంచింది కాంగ్రెస్ వాళ్ళే. ఇదే రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాలు చెప్పారు, 2 లక్షలు ఇప్పుడే పోయి తీసుకోండి, ఒకవేళ లోన్ తీసుకోకుంటే ఎవరైనా తీసుకోకుంటే బ్యాంకు వెళ్ళి వెంటనే తీసుకోండి అన్నారు. ఏకకాలంలో రుణమాఫీ కాలే, అది ఇంకా పెండింగ్ ఉన్నది. అవి ఏంటంటే చిన్న చిన్న అవసరాలు, చిన్న చిన్న చాలా చిన్న చిన్న కొర్రీలు పెట్టి ఎవరికి పూర్తిగా రైతు బంధు, రైతు భరోసా కానీ రైతు బంధు కానీ ఇప్పటిదాకా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. రుణమాఫీని ఏకకాలంలో చేస్తా అని చెప్పి 3 విడతలు చేశారు, చేస్తే కూడా అది కూడా ఇంకా పూర్తిగా సంపూర్ణంగా కాలేదు. 500 రూపాయలు బోనస్ ఇస్తున్నారు, దాన్ని ఇయ్యలేదు, 2500 ఇయ్యలేదు.
ఇప్పుడు వెళ్ళేదైతే కుటుంబ సర్వే గురించి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులకు సంబంధించి అధినాయకత్వంతో మారడానికి మాత్రమే అంటున్నారు.
ఆడ
ఇప్పటికి కూడా మిగతా విషయాల గురించి
పూర్తి ప్రభుత్వం దగ్గర పూర్తి డీటెయిల్స్ ఉండగా మళ్ళా ఈ కులగణన అనేటువంటి ముసుగు ఎందుకండి? అసలు ఆ ముసుగే ఏం అవసరము? ప్రభుత్వం దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి కదా, వైట్ రేషన్ కార్డు ఉంది, బిలో పావర్టీ లెవెల్ లిస్ట్ ఎంతనో ఉంది, మహిళలు ఎంతో మంది ఉన్నారు, రైతులు ఎంతమంది ఉన్నారు. మీరు ఏమన్నారు, పెద్ద రైతులకు కాదు 4 ఎకరాలు 3 ఎకరాలు 2 ఎకరాలు చిన్నకారు సన్నకారు రైతులకు ఇస్తున్నారు. అవన్నీ క్లియర్ చేయొచ్చు కదా. రైతులకు 1500 రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నారు, చేయలేదు. రైతు కూలీలకు 1200 ఇస్తున్నారు, వాళ్ళకి చేయలేదు. తులం బంగారం అన్నారు, మహిళలందరూ కూడా ఆకర్షితులై వీళ్ళ పథకాలకు ఆకర్షితులై ఓట్లు వేసారు. ఒక్కరికైనా ఒక తులం బంగారం ఇచ్చినట్టు దాఖలా లేవు.
ఓకే,
అరే అన్యాయం జరుగుతుంటే మళ్ళా ఇంకేదో మేము చేసినాము, ఇంకేదో అయ్యింది అనేటువంటి భావన ఎందుకో ప్రజలకు అర్థమవుతుంది.
2 లక్షల ఉద్యోగాలను కూడా చెప్పారు. సంవత్సర కాలంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని కూడా చెప్పున్నారు. మరి ఇంకా సమయం అయితే దగ్గరకు వచ్చేస్తుంది. ఆనాడు ప్రశ్నిద్దాం, 1 year complete అయిపోయిన తర్వాత ఏం చెప్పారు, ఏం చేశారు, ఎంతవరకు చేశారు, ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేశారు అనేది క్లారిటీ వస్తుంది కాబట్టి. ఎస్ జయరామ్ గారు, final comments please.
1 year complete అయిపోయిందండి, అయిపోదు కాదు.
Okay, 12 నెలల్లో అయిపోయిందంటారా?
December 7 నుంచి నవంబర్ 7 1 year అయిపోయింది. 1 year ఇంకా గ్రేస్ పీరియడ్ ఏం లేదు రేవంత్ రెడ్డి, కానీ 1 year అయిపోయింది. 1 year కాదు 5 years అయిపోయినా కూడా చేయాల్సింది వీళ్ళు ఏమి లేదు. ఇక్కడ వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు అధికారాన్ని పంచుకునే ప్రోగ్రామ్ లోపల ఏమి ఎట్లా పంచుకోవాలనే దాన్ని ఈ రోజు లిస్టు పట్టుకొని రేవంత్ ఢిల్లీకి వెళ్తున్నాడు. సో అధికారాన్ని పంచుకునే భాగం లోపల రేవంత్ దగ్గర ఉన్నది కీలకమైన శాఖలు, అది విద్యాశాఖ ఉంది. విద్యాశాఖను దాన్ని నిర్వీర్యం చేసే ప్రోగ్రామ్ చాలా సీరియస్ గా పెట్టుకున్నాడు, అదే చేస్తున్నాడు. గత ప్రభుత్వం లోపల 8270 స్కూల్ క్లోజ్ చేస్తే ఈ ప్రభుత్వం లోపల దగ్గర దగ్గర మేము ఆల్కహాల్ బంద్ చేస్తామని ప్రాపగండ చేసుకుంటూ ఈ రోజు ఒక విలేజ్ కి 3 నుంచి 5 బెల్ట్ షాపులు నెలకొన్నాయి.
ఓకే
అంటే దగ్గర అంటే 14 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల 14,000 కోట్లు ఉంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ లో 50,000 కోట్లకు వస్తే ఇప్పుడు 70,000 కోట్లు క్రాస్ చేసింది. దాన్ని అనఫిషియల్ గా ఇంకొక 1,00,000 కోట్లు.
ఓకే
అంటే ఇంత దుర్మార్గం బహుశా ప్రపంచంలో ఏ రాష్ట్రంలో ఉండకపోవచ్చు, ఏ కంట్రీలో ఉండకపోవచ్చు, ఎక్కడ భారతదేశంలో కూడా ఇంకెక్కడ ఉండకపోవచ్చు ఇంత దుర్మార్గం. అంటే దీని మీద నీకేమైనా చిత్తశుద్ధి ఉంటే దానిపైన కాన్సన్ట్రేట్ చేయాలి.
okay okay
ఇక్కడ స్కూళ్ళు కంప్లీట్ మారిపోయినవి, స్కూళ్ళు తన చేతిలోనే ఉన్నాయి. నిజంగా రేవంత్ కనుక చిత్తశుద్ధి ఉన్నట్టయితే స్కూల్ లోపల నిరుపేద బిడ్డలకు తండ్రులు లేకుండా తల్లులు మాత్రమే ఉన్నారు. ఇది కూడా ఒకసారి గమనించు.
okay
అది ఎంత పర్సెంటేజ్ అంటే 40% పీపుల్ అండి. ప్రభుత్వ హాస్పిటల్ ఈరోజు హాస్పిటల్ అయితే కంప్లీట్ నిర్వీర్యం అయిపోయింది. దీనికి ఒక failure minister Rajanarasimha, utter flop minister ఎవరైనా ఉన్నారంటే ఈ రోజు రాజనరసింహ.
okay okay.
స్పష్టంగా చెప్తున్నా, దానికి ఎవిడెన్స్
ఈరోజు ఢిల్లీ వెళ్ళి ఇంకేమైనా మాట్లాడాలి ప్రధానంగా అనేది ఏమైనా ఉందా జయరామ్ గారు? ఎందుకంటే సమయం లేదు, మీరు క్లారిటీగా మాట్లాడతారు కాబట్టి ప్లీజ్.
నేను ఒక్కటే నిమిషంలో నేను ఎవిడెన్స్ ఇస్తాను. గాంధీ హాస్పిటల్ లోపల ప్రొఫెసర్ లేరు. ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అదే హాస్పిటల్ ఎక్కడ మన సిద్దిపేట హాస్పిటల్లో కూడా లేదు. ఈ రెండు ప్రతిష్టాత్మకమైన రాష్ట్రం లోపల అంటే కీలకమైనది. ఒకటి వచ్చే హరీష్ రావు కాన్స్టిట్యున్సీ, ఇంకోటేమో రాష్ట్రానికి సంబంధించినది. ఈ రెండే ఇంత దరిద్రంగా ఉంటే ఇక రాష్ట్రం లోపల ప్రభుత్వ హాస్పిటల్స్ గురించి మనం చెప్పాల్సిన పని లేదు. ఈరోజు మందులు లేవు, కనీసం ఐవీ సెట్లు అంతకంటే లేవు, పారాసిటమాల్ టాబ్లెట్ ఉండటం కష్టం, గర్భిణీ స్త్రీలకు మినిమం మెడిసిన్స్ లేవు. అంటే ఈ రోజు ఇవన్నీ ఏం లేకుండా ఓన్లీ అధికార దాహంతోనే పంచుకునే ప్రోగ్రాం లోపల ఎలాంటి ఇష్యూస్ రావద్దని ఈ రోజు ఒక లిస్టు పట్టుకొని ఒక డ్రామాటిక్ స్టోరీని మాత్రమే ప్లే చేస్తున్నాడు తప్ప ఇలాంటి డ్రామాను ప్రజలు గమనిస్తారు, చూస్తున్నాం, మేము మాట్లాడతాం మేము.
ఢిల్లీ వెళ్తున్నారు అంటారు. గమనిస్తారు, ప్రజలు అన్నీ గమనిస్తారు, ఏ పార్టీ ఏ విధంగా ఉంది ఏంటి, విజ్ఞులు తెలివైన వారు.
ఎవడున్నా అన్ని ప్రజలు చాలా చాలా మనం కూర్చున్న వాళ్ళందరికంటే ప్రజలు చాలా తెలివి కల వాళ్ళు, వాళ్ళు గమనిస్తారు ఎప్పుడు ఏ విధంగా దెబ్బ కొట్టాలో అప్పుడు దెబ్బ కొడతారు.
అవును, చూద్దాం.
కాకపోతే ఏంటంటే
పరిపాలన నచ్చకపోతే ప్రజలే తీర్పిస్తారు, లేదు వారి పరిపాలన నచ్చితే కనుక మరొకసారి అందరం ఎక్కిస్తారు. ఏదైనా సరే ప్రజా తీర్పు ప్రకారమే ఉంటుంది. మరి ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఏ ఏ విషయాలు నిజంగానే క్యాబినెట్ కూర్పు గురించి కాదు, రాష్ట్రం జరుగుతున్నటువంటి పరిస్థితులకు సంబంధించి అనుకుంటే దాని గురించి ఏమైనా ఒక క్లారిటీ తీసుకొచ్చే పరిస్థితులు ఏమైనా ఉంటాయా?
ప్రజల ముందుకు.